అందరికీ నమస్తే. ఈ టమాటో మొక్క చూసారా, ఒక్కటే మొక్క ఎంత పెద్దది ఉంది, ఎన్నెన్ని కాయలు కాసాయి చూడండి. కాకపోతే దీన్ని పైకి కట్టాలి అంటే ఇది చాలా పెలుసుగుందనమాట. ఇగో ఇట్లా లేపితే కూడా ఇరిగేలాగా అవుతుంది. సో అందుకని దీన్ని కదిలియట్లేదు. చూడండి అసలు ఎన్ని కాయలు ఉన్నాయి దీనికి. ఒక్కటే మొక్క అక్కడి దాకా బాకింది, కొమ్మలు కొమ్మలుగా అక్కడి దాకా బాకింది. ఇక్కడ కూడా చూడండి కాయలు, దాదాపుగా ఒక 3-4 కిలోల కాయలు కాసింది. ఆల్రెడీ దీన్ని తెంపామన్నమాట. మళ్ళీ ఇప్పుడు కాయలు ఇవి, ఇంకా మళ్ళీ పూత కూడా ఉంది చూడండి ఇక్కడ. సో దీనికి ఇచ్చిన ఎరువు ఏంటంటే, మొక్క మాత్రం ఫస్ట్ మనం పెట్టింది కాదండి, దారిలో పడిమొలిచిన మొక్క ఉంటుంది కదా ఆ మొక్క. సో ఏంటంటే పడిమొలిచిన మొక్కలకి ఇమ్యూనిటీ అనేది ఎక్కువ ఉంటుంది. సో దీనికోసం మేము ఏమైనా కొంచెం ఎరువు ఇచ్చాం అంతే. ఎరువు అంటే పేడ ఎరువు ఉంటుంది కదా, పాత పేడ, వాకిలి చల్లడానికి తెచ్చిన పాత పేడ ఏదైతే ఉంటుందో అది ఒకరోజు నీళ్ళల్లో నానబెట్టి అప్పుడప్పుడుగా పోసామన్నమాట. సో అంతే, అంతకు మించి దీనికైతే ఏది ఇవ్వలేదు. చూడండి అసలు ఎన్ని ఫీట్ల పొడవు అయిపోయింది ఇది. ఇవి పండుగ ఉన్నప్పుడు కోసినప్పుడు తీద్దాం అనుకున్నాను, కాకపోతే ఎప్పుడో వంటలోకి అర్జెంటుగా తీసుకెళ్తాం కదా. సో చూడండి పూత, ఇంకా పూత ఉంది. చూసారా మొక్కని మీరు చూడండి, ఇక్కడ నుంచి అక్కడి వరకు ఒకటే మొక్క. ఇక్కడ ఉన్నాయి యాక్చువల్గా పండినవి. చూసారా ఇక్కడ పండింది ఒకటి. దీన్ని అయితే కోద్దాం ఇప్పుడు. మనం ఆర్గానిక్గా టమాటో పండించుకుంటే స్పెషల్ ఏంటంటే చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు మామూలుగా మార్కెట్లో తెచ్చింది మీరు గమనించారు, ఈ మధ్యలో 2 ముక్కలు కోస్తే ఒక వైట్ లేయర్ అనేది వస్తుంది. దీంట్లో అలాంటి లేయర్ రాదు, చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది, పుల్లగా ఉంటుంది, టమాటో స్మెల్ ఉంటుంది అనమాట. మనం ఆర్గానిక్గా పండించుకుంటే మార్కెట్లో వస్తుందా అండి? చిన్నప్పుడంతా మార్కెట్కి అంటే వెళ్తే టమాటాల దగ్గర మనకి టమాటా కుప్ప పోసి ఉంటే దాని దగ్గర స్మెల్ వచ్చేది. అసలు టమాటా స్మెల్ అనేది మర్చిపోయాం కదా ఇప్పుడైతే. చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయి, దాదాపుగా ఒక 5-6 కిలోలు అయితే కంపల్సరీగా వస్తాయండి. సైజు కూడా, కాయ సైజు కూడా చాలా పెద్దగా ఉంది. ఇది కొంచెం మీడియంగా ఉంది కానీ మీరు ఇక్కడ చూడండి ఎంత పెద్ద కాయ ఉందో. దాదాపు అదే 100-150 గ్రాములు అవుతుంది, కిలోకి ఒక 10 కూడా రావు, అంత పెద్ద సైజులో ఉన్నాయి కాయలైతే. దీన్ని అసలు ముట్టుకోలేదండి మొక్కని, ప్రూనింగ్ చేయటం కానీ ఇంకో ఏమైనా చెప్పాను కదా, పేడ నీళ్ళు తప్ప ఇంకొకటి ఇవ్వలేదు. ఒక్కొక్కసారి ఇట్లా మనకి గాడ్ గిఫ్టెడ్గా దొరుకుతాయి అన్నమాట మొక్కలు. ఆ పక్కన ఎక్కడో మొలిస్తే తీసుకొచ్చి పెట్టిన మొక్క చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. బోలెడు కాయలు అయితే కాసినాయి. మనం పెట్టాలి అనుకున్నప్పుడు వేరే మొక్కలు దొరుకుతాయో దొరకదో తెలియదు కానీ టమాటో మొక్క మాత్రం అట్లా దొరికితే తెచ్చి పెట్టుకోవచ్చండి. నేను మీకు ఇంకొక మొక్క చూస్తాను. ఇది ఒక్కటి పైకి కట్టారు. సైజ్ చూడండి, కాయల సైజ్ చూడండి.
పెద్ద సైజులో వస్తుంది. కాకపోతే ఇవి మనము చెప్పాను కదా విత్తనాలతో పెట్టినవి కాదు కాబట్టి మొత్తం కొంచెం హైబ్రిడ్, అంటే బెంగళూరు టమాటా కాదు కానీ హైబ్రిడ్గా మొక్కలాగే ఉంది. రోగాలు అయితే తక్కువే వచ్చాయి. ఇంక ఇక్కడ కింద చూడండి మీరు, మొత్తము ఇదంతా ఆకుకూర. మీకు ఎవరికైనా ఈ ఆకు గురించి తెలిస్తే మటుకు కమెంట్లో పెట్టండి. ముందే తెలిస్తే కమెంట్లో పెట్టండి. నేనైతే చెప్తున్నాను. పులిచింతాకు అంటారు మా దగ్గర, పిల్లి అడుగుల ఆకు అని కూడా అంటారంటే నేను ఫేస్బుక్లో చదివాను. సో ఇదేంటంటే ఇంకా ఒక్కసారి వచ్చిందంటే పోదు. గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇంకా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, కడుపుకు సంబంధించిన కడుపులో పుళ్ళు ఇలాంటివి ఉంటాయి కదా, ఈ కూర తింటే చాలా వరకు నయమవుతుందని చెప్తారు. పప్పులో వేసుకొని కానీ పచ్చడి వేసుకొని కానీ తినొచ్చు. కాకపోతే ఇదంతా కలిస్తే కూడా మనకు జస్ట్ పప్పులోకి అవుతుంది అంతే. పచ్చడిలోకి కావాలంటే చాలా అవసరం అవుతుంది. ఇది చాలా పల్చగా ఉంటుంది, మీకు చూపిస్తాను చూడండి. ఇది లవ్ సింబల్లో ఉంటుంది చూసారా, 3 ఎంత బాగుంటుందో, పుల్లగా ఉంటుంది, ఆకు వచ్చి పులుపు ఉంటుంది. దీన్ని పప్పులో వేసినప్పుడు మనం చింతపండు అది వేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు, డైరెక్ట్ పప్పులో వేసుకోవచ్చు అనమాట. గ్యాస్ ప్రాబ్లమ్కి చాలా చాలా బాగా పనిచేస్తుంది. సో అట్లా వేసుకోవచ్చు. ఇక్కడ ఒక కొమ్మతో వచ్చిన మొక్క అండి ఇది, తమలపాకు మొక్క. కొమ్మ తీసుకొచ్చి పెడితే ఇట్లా చక్కగా పాకిపోయింది, చాలా బాగా వచ్చింది. దొండ మొక్క అండి ఇది, దారిలో ఉంది, ఎన్నిసార్లు కోసేసినా వస్తుంది. లోపల గడ్డ ఉంది, దొండకి చావు ఉండదని చెప్తారు. సో ఈ మొక్క ఇప్పుడు మీకు అక్కడ ఆకులు కనిపిస్తున్నాయి కదా, అదే దొండ మొక్క. చాలా పెద్దగా అయ్యి ఉండే ఈ చెట్టు మొత్తం దొండ మొక్క ఉండేది, మీకు కనిపిస్తుంది కదా. మొత్తం ఎండిపోతే రోగం వస్తే ఎప్పుడు కోసేస్తారు, మళ్ళీ వస్తుంది, మళ్ళీ ఫుల్గా కాయలు కాస్తుంది. ఇంకా ఇప్పుడు వచ్చి చామంతులండి. ఇంక ఇప్పుడు ట్రెండింగ్ కదా మనకి, డిసెంబర్ వచ్చింది జనవరి వచ్చిందంటే చామంతులు ఫుల్గా పూస్తాయి ఈ కాలంలో. దీన్ని పూలైతే కోసారు, లైట్ పింక్లో భలే బాగుంటుందండి. మీకు తెలిసిందే కదా, నా వీడియోస్ చాలా చూసి ఉంటే మీకు ఐడియా వస్తుంది. చామంతి మొక్క మనకి కొమ్మతో కూడా వస్తుంది. కొమ్మని తీసుకొచ్చి మనము ఇసుకలో పెట్టేసి రోజు చక్కగా నీళ్లు పోస్తూ ఉంటే దానికి వేర్లు వస్తాయి. అప్పుడు మనం తీసి కుండీలో నాటుకోవచ్చు. ఆకుకు కూడా వేర్లు వస్తాయండి. కాకపోతే అది మొక్క కావటానికి చాలా టైం పడుతుంది. కొమ్మ అయితే చాలా ఫాస్ట్గా వస్తుంది. ఈ మొక్క కూడా ఎవరైనా గుర్తుపట్టారా? పువ్వులు వస్తున్నాయి చూడండి. ఆలుగడ్డ మొక్క, మొలకలు వచ్చిన ఆలుగడ్డలు వస్తాయి కదా, అవి మనం వండుకోం కదా, అట్లా తెచ్చి నేలలో పెడితే వచ్చిన మొక్క అండి ఇది. ఇక్కడే కాకుండా ఇక్కడ కూడా ఉంది చూసారా ఆలుగడ్డ మొక్కలు. ఇక్కడ 3 చోట్ల పెట్టుకున్నాము. ఇది ఆలుగడ్డ ఎప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలని చాలామంది ప్రీవియస్ వీడియోస్లో అడిగారు. ఇది ఎండిపోతుందండి, మొక్క అంతా ఎండిపోయిన తర్వాత లోపల దుంప అనేది గట్టిగా అయిపోతుంది, అప్పుడు తవ్వి తీసుకోవాలి. దుంప మొక్కలు ఏవైనా సరే అండి, అది మొక్క ఆకులు అంతా ఎండిపోయిన తర్వాతనే తోమి తీయాలి. పసుపు అయినా సరే, అల్లం అయినా సరే, ఏదైనా సరే ఆకులు ఎండిపోయిన తర్వాత మనం దాన్ని తీసుకోవాలి. కాకపోతే మినిమం 6 మంత్స్ అనేది పడుతుంది. దుంప మొక్కలు ఏవైనా ఊరడానికి కనీసం 6 నెలల సమయం అనేది కంపల్సరీగా పడుతుంది.
ఇక్కడ 4 సగం కట్ చేసిన డ్రమ్ములు అండి. 2 డ్రమ్ముల్ని కట్ చేస్తే ఇవి 4 ముక్కలు అయ్యాయి. ఈ ముక్కల్లో చక్కగా మాన్యూరు అండ్ మట్టి నింపుకొని కొంచెం ఇసుక కూడా కలుపుకొని ఇట్లా మొక్కనైతే పెట్టుకున్నాము. ఇది వచ్చి పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ అని ఇచ్చారండి, దీన్ని ఇక్కడ తెచ్చిపెట్టాము. నెక్స్ట్ ఇది వచ్చి పనస మొక్క అండి. పనస చెట్టు ఉంటుంది కదా, కొంచెం ఆశ అనుకోండి, ఇంత చిన్న దాంట్లో పనస మొక్క అంటే ఏదో కొంచెం ఆశ కొద్ది అయితే తెచ్చిపెట్టుకున్నాము. ఆకులైనా అవసరం వస్తాయి కదా ఇడ్లీలు చేసుకోవటానికి, సో అందుకని. నెక్స్ట్ వచ్చి ఇది స్టార్ ఫ్రూట్ అండి. స్టార్ ఫ్రూట్ దీనికి 2 కాయలు వచ్చి ఉండే చెట్టు మొక్క కొనుక్కొచ్చినప్పుడే, కానీ ఇంకా అవి తీసేసుకొని తినేశారు. నెక్స్ట్ ఇది వచ్చి సపోటా మొక్క అండి. ఇది చూడండి, అంటే మనం మొక్క కొనుక్కునేటప్పుడే దానికి పూత పిందె ఉన్నది చూసి తెచ్చుకోవాలి, లేకపోతే ఒక్కొక్కసారి అవి మనకు రావండి. సో ఈ ప్లేస్ అంతా మిగిలిన ఈ ప్లేస్ అంతా వేస్ట్ పోకుండా దీంట్లో అయితే మొక్కలు పెట్టాము. చూడండి, ఇక్కడ బెండ మొక్కలు మొలిచాయి. దీంట్లోనేమో పాలకూర వేశారు. అంటే ఈ పెద్దది మధ్యలో మొక్క పెద్దగా అయ్యే వరకు మనకి ఈ ప్లేస్ అంతా వేస్ట్ అవుతుంది కదా, సో అందుకని ఇక్కడ మొత్తం పాలకూర వేసుకున్నాము. ఇది పైనాపిల్ అండి. పైనాపిల్ తల ఉంటుంది కదా, దాన్ని కోసి పెట్టారు. ఇది సంవత్సరంన్నరకు వస్తుందండి పైనాపిల్ మటుకు. మనకి కాయ రావటానికి సంవత్సరంన్నర టైం పడుతుంది. ఇది జస్ట్ రీసెంట్గా పెట్టింది, అంటే బతికిందండి మొక్క అయితే వస్తుంది, బతికింది. ఇది రణపాల మొక్క అండి. కుండీలో పెట్టింది చూసారా, డిజైన్ డిజైన్ లాగా కనిపిస్తుంది. అది రణపాల మొక్క. మీ అందరికీ తెలిసిందే కదా, రణపాల మొక్క కిడ్నీలో స్టోన్స్ అనేది కరిగిస్తుంది. సో ఇది ఒక్క ఆకేస్తే మొలుస్తుందండి. దీనికి ఇంత పెద్ద మొక్క తీసుకురావాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక ఆకు నేలపైన వేస్తే ఆ ప్రతి కనుపు నుంచి మనకు కొత్త మొక్క అనేది వస్తుంది. సో అట్లా రణపాల మొక్క చాలా ఈజీగా పెరుగుతుంది. కుండీలో కూడా పెరుగుతుంది కాబట్టి ప్రతి ఇంట్లో ఒకటి పెట్టుకోవడం బెటర్ అండి, ఎందుకంటే కిడ్నీలో స్టోన్స్ తీసేస్తుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చి ఇవి డిసెంబరాలు, బ్లూ అండ్ వైట్ డిసెంబరాలు. దాంట్లో మందార మొక్క కూడా ఉందండి వెనక సైడ్కి. కొంచెం ప్లేసే కానీ ఇన్ని రకాల మొక్కలు అయితే ఆర్గనైజ్ చేసుకున్నారు. ఇది చూడండి చామంతి మొక్క ఎంత పెద్దగా అయింది చూడండి. ఓ 4-5 ఫీట్ల పైకి వచ్చింది చామంతి మొక్క వచ్చి. ఇదేమో గోరింటాకు మొక్క, ఇది కూడా బోల్డ్ అంత పెద్దగా అయిందండి.